గురుదేవులైన పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్రెడ్డి, మా ధర్మవరం. భగవద్గీత కార్యక్రమంలో మనం ఈరోజు ఈ ఎపిసోడ్లో ధ్యానయోగాన్ని గురించి తెలుసుకుంటున్నాం. ఆత్మ సంయమ యోగం గురించి తెలుసుకుంటున్నాం. ఈ ఆత్మ సంయమ యోగం ధ్యాన యోగము అని అంటారు, ఆత్మ సంయమ యోగము అంటారు. కాబట్టి ఈ ఇది మహత్తరమైనటువంటి ఆత్మజ్ఞానం పొందడానికి మహత్తరమైన మార్గం ఈ ధ్యానయోగం. దీని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుంటూ వెళ్దాం. భగవద్గీతలో మొట్టమొదటగా ధ్యానము అంటే పూర్తిగా పరి పరి పరిపరి విధాల పోయేటటువంటి మనస్సును నిశ్చలపరచడమే ఇక్కడ యోగము అంటాడు. ఎందుకంటే ఇక్కడ నాలుగు యోగాల్లో ఒక్కొక్క యోగానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కర్మయోగంలో పని చేసి ఫలితాన్ని వదులు అంటాడు. జ్ఞానయోగంలో కర్తృత్వాన్ని వదులు, ఫలత్యాగం. కర్మయోగంలో ఫలత్యాగము, తర్వాత ఇక్కడ జ్ఞానయోగంలో ఆత్మానాత్మ వివేకము, ఆత్మ గురించి అనాత్మ గురించి, నిత్యం గురించి అనిత్యం గురించి నిరంతరం శ్రవణం, మననం, నిధిధ్యాసనం అని దాని ద్వారా పూర్తిగా కర్తృత్వాన్ని, అహంకారాన్ని పూర్తిగా వదిలిపెడతాడు. అహంకార త్యాగం ఉంటుంది ఇక్కడ జ్ఞానయోగంలో. ఇక్కడ కర్మయోగంలో ఫలత్యాగం ఉంటుంది. అంటే కర్మ చేస్తాడు, కర్మ ఫలితాలను ఆశించడు. ఇక్కడ ఫలత్యాగం ఉంటుంది. ఇక్కడ సంకల్పత్యాగం, ధ్యానంలో సంకల్పాలు, అన్ని సంకల్పాలను వదిలిపెట్టి తనతో తను నిశ్చలమవుతాడు. ఈ సంకల్ప త్యాగం ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క యోగంలో ఒక్కొక్కటి ఉంటుంది. భక్తి యోగంలో అంత సమర్పణ భావం, భగవంతునికి సమర్పించి భగవంతునికి తన్ను మొత్తం సమర్పించుకుంటాడు. అది భక్తి యోగం. ఒక్కొక్క యోగానికి ఒక ప్రత్యేకత ఉంటుంది, ఒక్కొక్క మార్గంలో ప్రయాణిస్తూ ఉంటాడు. కాబట్టి ఏ మార్గాన్ని అనుసరించి పోయినా లాస్ట్ లక్ష్యం మాత్రం ఒక్కటే, ఆ భగవత్ సిద్ధి సిద్ధిని పొందుతాడు, ఆ పరబ్రహ్మ స్థితి సిద్ధిని పొందుతాడు. ఆ ప్ర పరబ్రహ్మానుభూతిని పొందడానికే ఏ సాధన చేసినా లక్ష్యం అయితే ఒక్కటే. అయితే మార్గాలు మాత్రం వేరువేరుగా ఉంటాయి, యోగాలు కూడా వేరువేరుగా చెప్తారు. అయినా ఇవి వేరువేరు కాదు అని కూడా ఇక్కడ కృష్ణుడు మనకు చెప్తాడు. సన్యాసం వేరు, కర్మయో కర్మ వేరా, కర్మయోగం వేరు, సన్యాస యోగం వేరా. సన్యాసం కర్మయోగానికి సన్యాసానికి ఏం డిఫరెంట్ లేదన్నట్టుగా చెప్తాడు ఇక్కడ భగవానుడు. ఫస్ట్ అక్కడి నుంచినే మొదలవుతుంది. అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి సా సన్యాసీ చ యోగీ చ నిర్విఘ్న చాక్రియ అంటాడు. ఎవడు కర్మఫలమందనలు ఆపేచ్చలేక కర్తవ్యంలో ఆచరించునో వాడే నిజమైన యోగి, నిజమైన సన్యాసి. అగ్నిహోత్రములు చేయటమని కర్మ సన్యాసమునర్చిన వాడు కాదు, కర్మఫల సన్యాసమునర్చిన వాడే సన్యాసి. సన్యాసి అంటే సన్యసించినటువంటి వాడు, అంటే వదిలినటువంటి వాడు, త్యాగి అని. ఆ త్యాగము అన్నిట్లో అన్ని యో యోగాల్లో కూడా త్యాగం ఉంది. కాబట్టి ఆ త్యాగమే యోగం. కాబట్టి దాన్ని అన్నిట్లోనూ ఉంది. ఆ త్యాగము ఉన్నప్పుడే యోగం ఉంటుంది. కాబట్టి అక్కడేమో సన్యాసి అంటే పూర్తి కర్తృత్వ త్యాగం, కర్మ త్యాగం ఉంటుంది. ఇక్కడ కర్మ చేస్తాడు, కర్మఫల త్యాగం, ఇక్కడ కర్మయోగం అవుతుంది. కాబట్టి అక్కడ మొత్తం అన్నీ వదిలి సన్యసిస్తాడు అన్నిటినీ, అది సన్యాసము అంటాడు. ఇక్కడ అందుకే చెప్తున్నా, అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః సా సన్యాసీ చ యోగీ చ నిరిగ్నిర్ణ చాక్రియ అంటాడు. ఎవడు కర్మఫలములందలి ఆపేక్షను వదిలి కర్తవ్యములు ఆచరించునో వాడే నిజమైన యోగి, నిజమైన సన్యాసి. కర్మ సన్యాసమునర్చిన వాడు కాదు సన్యాసి, కర్మఫల సన్యాసమునర్చిన వాడే సన్యాసి. చాలామంది ఏమంటారంటే ఏదో సన్యాసి అంటే మొత్తం వాళ్ళకేమీ పనులు అవసరం లేనటువంటి వాళ్ళు, ఏ పని చేయనటువంటి వాళ్ళు అనే భావన, ఏదో గోళ్ళు గడ్డాలు పెంచుకొని ఎక్కడో ఒక తమో తమో గుణంతో కూర్చుండిపోతే యోగి అని మనం భ్రమిస్తాము. అది దీన్ని పటాపంచలు చేస్తున్నాడు భగవానుడు ఇక్కడ. అలా కూర్చోవడం కాదు, కర్మ వదిలిపెట్టి గడ్డాలు గోళ్ళు గడ్డాలు పెంచుకున్న మాత్రం వాడు యోగి కాదు, వాడు సన్యాసి కాదు. కర్మ ఫలాలను వదిలి కర్మ చేసినప్పటికీ ఫలితం పైన ఆశ లేకుండా ఎవడైతే కర్మలు చేస్తాడో వాడే యోగి, వాడు వాడే సన్యాసి అని భగవానుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. కర్మఫలం కార్యం కర్మ కరోతేహ సా సన్యాసి చ యోగి చ నిరిగ్నిర్ణ చాక్రియ అంటాడు. ఎవడు కర్మఫలములందల ఆపేక్షను వదలి, ఎట్టి ఫలితం కర్మఫలములందల ఆపేక్షను వదలి అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి సా సన్యాసి చ యోగి చ నిరిగ్నిర్ణ చాక్రియ అంటాడు. ఎవరు కర్మఫలమందల ఆపేక్ష లేక కర్తవ్యములను ఆచరించునో అట్టివాడే నిజమైన యోగి, నిజమైన సన్యాసి. అగ్నిహోత్రము చేయటమాని కర్మ సన్యాసమునర్చిన వాడు కాడు. అగ్నులను వదు వదులుట అంటే అగ్నిహోత్రములు మాని అంటే భార్య, పిల్లలు, సంసారము ఇవన్నీ వదిలిపెట్టిన మాత్రాన సన్యసించినట్టు కాదు. కేవలం సన్యాసం బట్టలు వేసుకున్న మాత్రం సన్యాసం కాదు. ఇక్కడ కర్మలను చేస్తూ ఫలితాలను ఎవడైతే ఆశించాడో అది దాన్నే సన్యాసము అంటారు, దాన్నే యోగం అంటారు అర్జున అని చెప్పి ఇక్కడ చాలా అద్భుతంగా చెప్పాడు. కాబట్టి ఈ కర్మఫల సన్యాసం, ఫలాలను సన్యసించాలి అని మహాన్ భగవానుడు అన్ని చోట్ల చెప్తూనే వస్తున్నాడు. చెప్తున్నది ఇక్కడ ధ్యానం లేక వచ్చినప్పుడు కూడా మొట్టమొదటి శ్లోకంలో ఆయన అదే చెప్పాడు. ఏమని? కర్మ ఫలాలపైన ఆశ లేకుంటే వాడే నిజమైన యోగి, నిజమైన సన్యాసి. కర్మ చేస్తూ కూడా తన కర్తవ్యాలు పాటిస్తూ కూడా తన ఫలితాలపైన ఆశ లేకుండా ఎవడు చేస్తాడో వాడే నిజమైన యోగి, నిజమైన సన్యాసి అని స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఎవడు అపోహపడాల్సిన అవసరం లేకుండా బదలగొట్టాడు. యోగికి సన్యాసికి తేడా ఏమంటే ఏం తేడా లేదు అంటాడు ఇక్కడ ఆయన. ఇద్దరూ ఒకే గమ్యాన్నే చేరతారు. వాళ్ళలోనూ త్యాగమే, వాడు కర్తృత్వాన్ని త్యాగం చేసి సన్యాసి అయ్యాడు, వీడు ఫలాలను ఆశించకుండా త్యాగం చేసి సన్యాసి అయ్యాడు. కాబట్టి ఇద్దరు కూడా త్యాగం ద్వారానే ఈ యొక్క స్థితిని, యోగాన్ని పొందారు అర్జున. కాబట్టి నువ్వు ఆ స్థితిని అర్థం చేసుకొని ముందుకెళ్ళు అని చెప్తున్నాడు. అని చెప్పి అటువంటి త్యాగి ఎలా ఉంటాడు, వాడి స్థితి ఏమి అని చెప్పి అడుగుతాడు అర్జునుడు. అప్పుడు చెప్తున్నాడు, ఇదే యదాహి నేంద్రియార్థేషు న కర్మ స్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢాస్తదోచ్యతే. దీనికి మార్గం, సులభమైన మార్గం ఏదైనా ఉందంటే ఇక్కడ చెప్తున్నాడు, యదాహి నేంద్రియార్థేషు న కర్మ స్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢాస్తదోచ్యతే. యోగారూఢుడు ఎప్పుడవుతాడు, వాడికి సిద్ధి ఎప్పుడు కలుగుతుంది అంటే ఎవడు యదాహి నేంద్రియార్థేషు న కర్మ స్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢాస్తదోచ్యతే. ఎవడు ఇంద్రియములను మనస్సును జయించి వాటిపైన ఆసక్తి లేక తను కర్తవ్యాలు తను నిర్వర్తిస్తాడో అటివాడు శ్రేష్ఠుడు అంటున్నాడు ఇక్కడ. యదాహి నేంద్రియార్థేషు న కర్మ స్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢాస్తదోచ్యతే. సాధకుడు ఎప్పుడు ఇంద్రియ సుఖములందల ఆసక్తిని, కర్మయందలి మానమును అనగా కర్తృత్వ భోక్తృత్వాభిమానములు వదలి సమస్త వాసనలు నిర్మూలించునో అప్పుడు యోగారూఢుడగును. యోగారూఢ స్థితి ఆ సిద్ధి కలిగిందనే దానికి గుర్తేమంటే ఎప్పుడు ఇంద్రియ సుఖములందల ఆసక్తిని, కర్మయందలి మానమును అనగా కర్తృత్వ భోక్తృత్వాభిమానములు వదలి సమస్త వాసనలు నిర్మూలించునో అప్పుడు యోగారూఢుడగును. ఆరూఢ స్థితి ఎప్పుడు కలిగిందని గుర్తంటే కర్మఫలముల ఆసక్తి అంటే యదాహి నేంద్రియార్థేషు నకర్మ స్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢాస్తదోచ్యతే. ఎవడు ఇంద్రియ సుఖములందల ఆసక్తిని, ఇంద్రియ సుఖాలపైన ఆసక్తి వదలాలి ఫస్ట్. ఎప్పుడు పోతుందో ఆసక్తి పోతుంది గుర్తు ఏమంటే సిద్ధి కలిగిన దానికి ఇంద్రియ సుఖాలపైన ఆసక్తి పోతుంది. అంటే ఈ కన్నుకు చూడాలనే అభిలాష కానీ, ముక్కుకు వాసన చూడాలనే అభిలాష కానీ, నాలుగుకు రుచి చూడాలనే అభిలాష కానీ, తర్వాత చర్మానికి స్పర్శించాలని అభిలాష కానీ, ఈ అభిలాషలన్నీ మొత్తం పోతాయి. పోయి తన స్వరూప ఆనందంలోనే వాడు ఆనందపడుతూ ఉంటాడు. ఎందుకంటే తన స్వరూప ఆనందాన్ని రుచి చూసినటువంటి వాడికి ఇంద్రియ సుఖాలపైన మక్కువ పూర్తిగా పోతుంది. కాబట్టి ఆ మక్కువ ఎప్పుడు పోతుంది? ఇంద్రియ సుఖములందల ఆసక్తిని, కర్మయందలి మానమును వాడు కర్మల్లో మానం ఉంటుంది. ఇప్పుడు మనకు ఆ కర్మ మానం ఉన్న చోట జ్ఞానం ఉండదు అంటారు. ఎందుకు మానం అంటే అభిమానం. అంటే నాకు తిడతాడంటే నాకు కోపం, భయం, బాధ, అది పొగుడుతాడంటే నాకు సంతోషం. ఇదంతా అభిమానం ద్వారా, మానం ద్వారానే వస్తుంది. ఈ మానం పోయింది అంటే ఇవి ఉండవు. ఎవడు తిడతాడంటే బాధ కానీ, పొగుడుతాడంటే సంతోషం కానీ, ఈ విషయాలన్నీ మాయమవుతాయి. కర్మయందలి మానమును అనగా కర్తృత్వ భోక్తృత్వాభిమానములు వదలి. కర్తృత్వం అంటే ఇది నేను చేస్తున్నాను అనే కర్తృత్వం కానీ, ఇది నాకు కావాలి అనేటటువంటి భోక్తృత్వం కానీ, నేను ఇది చేసి నాకు ఇది కావాలి అనేది కూడా పోతుంది. కర్తృత్వ భోక్తృత్వ అభిమానములు వదలి సమస్త వాసనలు నిర్మూలించును, అప్పుడు యోగారూఢుడగును. సమస్త వాసనలు మాయమైపోతాయి వానికి. అటువంటి వాణ్ణి యోగారూఢుడు అంటారు అర్జున. యోగారూఢుని గురించి ఇక్కడ చాలా అద్భుతంగా చెప్పాడు భగవానుడు. ఆరూఢ స్థితి అంటే ఒక డాకిలి, ఒక ఆచార్య దగ్గర డాకిలి ఉంటుంది, అక్కడ సామాన్లన్నీ తయారు చేస్తుంటాడు. ఆ డాకిలి మీద ఎన్నో సామాన్లు తయారు చేస్తూ పో పోతుంటాడు. అన్నీ అక్కడికి వచ్చి మార్పులు చెందుతూ పోతుంటాయి. ఆ డాకిలి మాత్రం అట్లే ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రపంచ వ్యవహారాల్లో ఎన్నో ఆయనకు తారసపడుతూ ఉంటాయి. ఆ విషయాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ విషయాలు వస్తుంటాయి పోతుంటాయి. సుఖాలు వస్తుంటాయి పోతుంటాయి, దుఃఖాలు వస్తుంటాయి పోతుంటాయి, అవమానాలు వస్తుంటాయి పోతుంటాయి, సన్మానాలు వస్తుంటాయి పోతుంటాయి. ఇవి వస్తూ పోతూ ఉంటాయి. కానీ తన మాత్రం నిర్వికారంగా ఉండిపోతాడు. ఎప్పుడు కూడా ఆయనలో చలనం రాదు, దానికి హెచ్చు తగ్గులు అనేటివి రావు. అది పొంగడం కానీ కృంగడం కానీ ఉండదు. కృంగులు పొంగులు లేని సమబుద్ధికి వచ్చేస్తుంది. అటువంటి సమబుద్ధి కలిగినటువంటి వానికి ఈ వ్యవహారాలు ఏవి చేస్తున్నప్పటికీ కూడా ఆయనలో ఇసుమంత కూడా చెలింపజేయలేవు. మహాబలిపురం దగ్గర కొన్ని రాళ్ళు ఉంటాయి, చాలామంది చూసింటారేమో, చూసిండే వాళ్ళకి అర్థమైతే. సముద్రపుటాలలో అలలు వచ్చి దాన్ని తాకి కొడుతూనే ఉంటాయి. అలలు కొడుతుంటాయి, శిలలు మాత్రం కదలవు. అలానే ఉంటుంది ఆ శిల. అలలు వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి, కొడుతుంటాయి, మళ్ళీ వెనక్కి వదిలిపెడుతుంటాయి. అయినా ఆ శిల కదలదు, అల వదలదు. అల వదలదు కానీ శిల కూడా కదలదు. అదేవిధంగా ప్రపంచంలో భౌతిక భౌతిక ప్రపంచంలో ఉన్నారు కాబట్టి, ప్రారంధంతో ఉన్నారు కాబట్టి వానికి కష్టసుఖాలు వస్తుంటాయి పోతుంటాయి. ఇతను మాత్రం నిర్వికారంగా అలా ఉంటాడు. ఇతని నిశ్చలత్వానికి ఏ భంగము లేదు. దాని చాంచల్యము ఆ ప్రకృతి కూడా తన పని తను చేస్తూనే ఉంటుంది. ఆ ప్రకృతి పని ఆ ప్రకృతిదే, తన పని తనదే. కాబట్టి ప్రకృతిని ప్రకృతినిగానే చూస్తాడు కానీ తను దానికి హెచ్చు తగ్గులు గురి కాకుండా ఉంటాడు. అటువంటి వాన్నే ఆరూఢుడు అంటారు, యోగారూఢుడు అంటారు అని చెప్పి అర్జునునికి చెప్తాడు. కాబట్టి ఈ యోగారూఢ స్థితి పొందడానికి ఎవరో వచ్చి మనకు సహాయం చేయరు, మనకు మనమే సహాయం చేసుకోవాలి. ఎవరు ఏ గురువు వచ్చినా, ఏ మహానుభావుడు వచ్చినా, ఏ శాస్త్రం వచ్చినా మనకు మార్గాన్ని చూపిస్తుందే కానీ ప్రయత్నం చేయాల్సింది మనమే, సాధన చేయాల్సింది మనమే, సిద్ధిని పొందాల్సింది కూడా మనమే. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరో వచ్చి మనకు తేరక ఏది ఇచ్చిపోతారో అనే భ్రమను వదిలేయమంటున్నాడు ఇక్కడ. ఉద్ధారేద్ ఆత్మానాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధువు ఆత్మైవ రిపురాత్మనః అంటాడు. ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలి. ఎవడికి వాడే బంధువు, ఎవడికి వాడే శత్రువు. వానికి వాడే బంధువు, వానికి వాడే శత్రువు. తనతో సం సంస్కరింపబడిన మనస్సే, మనచే సంస్కరింపబడిన మనస్సే మనకు బంధువు, మనసే సంస్కరింపబడని మనస్సే మనకు శత్రువు. శత్రువు కానీ బంధువు కానీ బయట ఆడోలేడయ్యా. నీ మనస్సే నీకు బంధువు, నీ మనస్సే నీకు శత్రువు. ఉద్ధారేద్ ఆత్మానాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మయ్య ఆత్మైవ ఆత్మనో బంధువు ఆత్మైవ రిపురాత్మనః అంటాడు. కాబట్టి ఎవనికి వాడే బంధువు, ఎవడికి వాడే శత్రువు. తన్ను తానే సంస్కరించుకోవాలి. కాబట్టి తనచే సంస్కరింపబడిన మనస్సే తనకు బంధువు, తనచే సంస్కరి సంస్కరింపబడని మనస్సే తనకు శత్రువు. ఎక్కడో శత్రువు లేడు, బంధువు లేడు. నీ మనస్సే నీకు బంధువు, నీ మనస్సే నీకు శత్రువు. కాబట్టి ముందు దాన్ని సంస్కరించుకో. సంస్కరించుకుంటే ఆ మనస్సే నీకు బంధువుగా ఉపయోగపడుతుంది, నీకు సహాయ సహకారాలు అందిస్తుంది. ఆత్మజ్ఞానం పెం ఆత్మజ్ఞానం పొందడానికి కూడా ఆ మనస్సే కారణంలో కారణమవుతుంది, ఆ మనస్సే కూడా నీకు బంధం అవుతుంది. అదే ఈ ఆదిశంకరులు చెప్తారు కదా, మన ఏవా మనుష్యానాం కారణం బంధమోచ్చయో అని. మన ఏవా మనుష్యానాం కారణం బంధమోచ్చయో అంటాడు. కారణము బంధానికి మోక్షానికి కారణం నీ మనస్సే కారణము. బంధము కలిగించుకున్నా ఆ మనస్సే బంధించి నిన్ను జనన మరణ చక్రంలోకి పడదోస్తుంది. ఈ జనన మరణ చక్రంలో తిరిగేట్టుగా సంసారంలో ముంచేస్తుంది. అదే మనస్సే ఆ జనన మరణ చక్రం నుంచి కూడా నిన్ను విడుదల గావించి బంధ విమోచనం కలిగిస్తుంది. కాబట్టి ఎవడి మనస్సే వాడికి బంధువు, ఎవడి మనస్సే వాడికి శత్రువు అని భగవానుడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అందుకే ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సిందేమి, ఉద్ధారేద్ ఆత్మాన ఆత్మానం ఆత్మానం అవసాదేత్ ఆత్మైవ ఆత్మనో బంధువు ఆత్మైవ రిపురాత్మనః. ఎవరిని వాడి ఎవడి మనస్సు వాడికే బంధువు, ఎవడి మనస్సే వాడికే శత్రువు. ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలి, ఇంకోటి ఎవడో ఉద్ధరిస్తాడు అనే భ్రమను వదిలిపెట్టు. అయినా గురువులు ఎంతవరకు సహాయం ఉంటుందంటే మనకు మార్గదర్శనం చేస్తారు. నాయనా ఈ మార్గంలో పోతే ఇక్కడికి చేరతావు నువ్వు, నీకు ఏ స్థా ఏ స్థానం నువ్వు చేరాలనుకుంటున్నావో ఇది శాశ్వతమేదో అశాశ్వతమేదో మనకు పూర్తిగా వివరణిచ్చి వివరంగా మనకు బోధిస్తారు, తెలియజెప్తారు. తర్వాత ఈ మార్గంలో ఉపాయంగా నువ్వు వెళ్తే నీకు వచ్చే లాభం, దాని ప్రయోజనము చెప్తారు. ఈ మార్గంలో వెళ్తే వచ్చే అపాయాన్ని కూడా చెప్తారు. కాబట్టి సరైన మార్గాన్ని మనకు చూపి ఆ మార్గం గుండా ప్రయాణం చేయమని సలహా ఇస్తారు. దాని యొక్క జ్ఞానాన్ని మనకు అవగాహన కలిగిస్తారు. కలిగించిన తర్వాత ప్రయాణం మాత్రం మనకు మనమే ఒంటరిగా ఈ ఆత్మ ప్రయాణంలో మాత్రం ఆత్మజ్ఞానం పం పొందే విషయంలో మాత్రం ప్రయాణించాల్సింది మాత్రం మనం ఒంటరి ప్రయాణమే ఉంటుంది. మన పక్కన ఎవ్వరూ ఉండేకి అవకాశాలు ఉండవు. మన పక్క నుండి ఎవరూ చేయబట్టుకొని నడిపించరు. మనకు దారి చూపే వాళ్ళే. అలా వేలు చూపిస్తే ఆ దారి గుండా మనం వెళ్ళాల్సింది, దాని యొక్క అనుభవం మనం పొందాల్సిందే, పొంది ఆ సిద్ధిని పొందాల్సిందే. కాబట్టి ఆ మార్గం గుండా నువ్వు వెళ్ళు అర్జున అని చెప్పి ఇక్కడ చాలా అద్భుతంగా చెప్తూ వస్తాడు. చెప్పి, అయ్యా ఈ లోకంలో ఈ ఆరూఢ స్థితి కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడు, వాని స్థితి గురించిన అవగాహన నాకు కొంచెము అవగాహన ఏది, యదాహినేంద్రియార్థేషు న కర్మ స్వనుసజ్జత సర్వసంకల్ప సన్యాసి యోగారూఢ తదోచ్యతే అని చెప్పావు కదా. ఎవడు ఇంద్రియ సుఖములందల ఆసక్తిని కర్మయందలి మానమును అనగా కర్తృత్వ భోక్తృత్వాభిమానములు వదలి సమస్త వాసనలను నిర్మూలించును అప్పుడు యోగారూఢుడు అగును అని చెప్పావు. ఆ యోగారూఢుడు ఎలా ఉంటాడు, ఏ విధంగా అయితే స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు అని అడిగాడు. ఇక్కడ యోగారూఢుడు ఎలా ఉంటున్నాడు, ఎలా ఉంటాడు, అలా యోగారూఢ స్థితి కలిగినటువంటి వాని విషయము కొంచెము చెప్పు అన్నప్పుడు చెప్తున్నాడు. సుహృన్మిత్ర హృదాసీన మధ్యస్థ ద్వేషబంధుసు సాధు శపచ పాపేసు సమబుద్ధి విశిష్యతే. ఎవడు సుహృత్తుల ఎడలను, స్నేహితుల ఎడలను, మధ్యస్థుల ఎడలను, తటస్థుల ఎడలను, పాపుల ఎడలను కూడా సమబుద్ధి కలిగి ఉండునో అతడు ఉత్తమోత్తముడు. ఉత్తమోత్తముడు వేరు, ఉత్తముడు వేరు. ఉత్తముడు అంటే పూర్తిగా మంచి గుణములు కలిగినటువంటి వాడని. ఉత్తమోత్తముడు ఉత్తమోత్తముడు అంటే పూర్తిగా అందరిలోనూ భగవంతుని చూసి ఆత్ తను ఆత్మను అని తెలుసుకొని తర్వాత అందరిలోనూ అదే ఆత్మ, అందరిలో ఉన్నది ఒకే ఆత్మ అని తెలుసుకున్నటువంటి వాడిని ఉత్తమోత్తముడు అంటాడు. అటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే ఇక్కడ చెప్తున్నాడు, సుహృన్మిత్ర హృదాసీన మధ్యస్థ ద్వేషబంధుసు సాధుశప పాపేసు సమబుద్ధి విశిష్యతే. అంటే సుహృత్తుల ఎడలను, మిత్రుల ఎడలను, అరుల ఎడలను, సుహృన్మిత్ర హృదాసీన మధ్యస్థ మధ్యస్థుల ఎడలను, తటస్థుల ఎడలను, పాపుల ఎడలను కూడా ఎవడు సమబుద్ధి కలిగి ఉండునో అతడు ఉత్తమోత్తముడు. ఇక్కడ తొమ్మిది మందిని చెప్పినాడు. సుహృత్తు, మిత్రుడు, అరు, సుహృన్మిత్ర ఉదాసీన ఉదాసీనుడు, మధ్యస్థుడు, ద్వేషి, బంధువు, సాధువు, పాపి. తొమ్మిది మంది అవుతారు. సుహృత్తు, మిత్రుడు, అరు, ఉదాసీనుడు, మధ్యస్థుడు, ద్వేషి, బంధువు, సాధువు, పాపి. ఈ తొమ్మిది మంది తొమ్మిది రకాల జనాలు ఉంటారు. ఆ తొమ్మిది రకాల మనుషులపైన ఆయనకు పూర్తిగా ఒకే దృష్టి ఉంటుంది. వాడు ఎక్కువ అనుకోడు, వాడిని తక్కువ అనుకోడు, అందరినీ సమదృష్టితో చూస్తాడు. అటువంటి ఆత్మజ్ఞానం కలిగినప్పుడు సమదృష్టితో చూస్తాడు. కాబట్టి సుహృన్మిత్ర ఉదాసీన మధ్యస్థ ద్వేషబంధుసు సాధుస్యపచ పాపేసు సమబుద్ధి విశిష్యతే. కాబట్టి ఈ తొమ్మిది మందిని గురించి సుహృత్తు అంటే వాడు మంచి చేస్తాడు. మంచి చేయడం ఎలా ఉంటుందంటే తను మంచి చేసి ఫలితాన్ని ఆశించడు ఎవరి నుంచి కూడా. సందర్భం బట్టి ఎవడైతే కష్టాల్లో ఉంటాడో, ఎవడైతే దానికి అర్హుడో, వాడికి అవసరమో, అవసరానికి అర్హతకు తగ్గట్టు ఆయన అవసరం ఉంటుందో వాడికి సహాయం చేస్తాడు. తను ఏమీ ఆశించడు. తన సంబంధాలు సంద సంబంధ బాంధవ్యాలు వీడు నాకు మళ్ళా తిరిగి నాకు ఏమైనా చేస్తాడా, లేకపోతే ముందు ఏమైనా చేసినాడా అనే ఈ విషయాలన్నీ వాడికి ఏమీ ఉండవు. అవసరమా, అప్పుడు అవసరమైంది అక్కడ సహాయపడతాడు. వాడు చెడ్డోడా మంచోడా కూడా చూడడు, వాడికి సహాయపడతాడు. తర్వాత తనకు కావాలనే ఆలోచన కూడా ఉండదు, సహాయం చేసి మాయమైపోతాడు. వాడు తన అడ్రస్ కూడా చెప్పడు, అలా వెళ్ళిపోతుంటాడు. వాడిని సుహృత్తు అంటారు. మిత్రుడు అంటే మిత్రుడు అనేవాడు రెండోవాడు. మిత్రుడు అంటే తను సహాయం చేసి సహాయాన్ని ఆశించేటటువంటి వాడిని మిత్రుడు అంటారు. ఎవడైనా కష్టాల్లో ఉంటే సహాయం చేస్తాడు, తనకు అవసరమైనప్పుడు మళ్ళా తిరిగి సహాయం కావాలని కూడా కోరుకుంటాడు. అలా తను చేస్తాడు. తన తర్వాత తను సహాయం చేసినటువంటి వాని నుంచి కూడా ఫలితాన్ని మళ్ళీ తిరిగి ఆశించి సహాయము అవసరమైనప్పుడు సహాయము కోరతాడు కూడా. ఇలా ఇచ్చి తీసుకునేవాడు సుహృత్తు, ఈడు మిత్రుడు. అరు నిష్కారణంగా కీడు చేసేవాడిని అరు అంటారు. నిష్కారణం తేలులా అంటాడు. నిష్కారణంగా వాడికి ఏ పగ ఉండదు, ఏ ప్రతీకారం ఉండదు. వానికి ఒదిగా ఆనందం, పైశాచిక ఆనందము అంటారు. పైశాచికం అంటే ఎవడైనా బాధపడతా అంటే వీడికి సంతోషం, వీడికి ఎంజాయ్ చేస్తాడు దాన్ని. ఎవడైనా బాధపడతా అంటే, ఎవడైనా దుఃఖంలో ఉన్నాడంటే, ఎవడైనా కష్టాలు చెప్పినాడంటే వీనికి బాగా ఇష్టం. ఈ కష్టం వచ్చిందంటే ఆ కష్టం, తన కష్టం కంటే తన కష్టం వచ్చిన దానికంటే కూడా వాడికి ఆనందం. తనకు లాభం రాకున్నా పర్వాలేదు, నాకు లక్ష రూపాయలు నష్టం వచ్చింది అని వాడు బాధపడేదానికంటే తనకు ఇంకోనికి రెండు లక్షల నష్టం వచ్చిందంటేనే ఎక్కువ సంతోషపడతాడు వీడు. ఇతరుల కీడు కలిగినప్పుడు, ఇతరుల కీడు జరిగినప్పుడు వీడికి అపారమైనటువంటి సంతోషం. తను అప్పుడు చెప్పుకుంటాడు, నాకు వచ్చింది లక్ష రూపాయలే నష్టం, వానికి రెండు లక్షలు వచ్చింది నష్టం. అలా దాన్ని నిష్కారణంగా వాడి కీడు, ఎవరికైనా కీడు కూడా చేస్తాడు. ఎవరికైనా కీడు చేసి సంతోషించేవాడు అరు అంటారు. తర్వాత ఉదాసీనుడు. కొంతమంది ఉంటారు, వాడు మంచి చేయడు చెడ్డ చేయడు, ఉదాసీనంగా ఉంటాడు. ఎవరికి మంచి చేసేవాడు కాదు, చెడ్డ చేసేవాడు కాదు, వాడు ఉదాసీనుడు అంటారండి. మంచి చేయడు వాడు, చెడ్డ చేయడు, అలా ఉంటాడు. వాడిని ఉదాసీనుడు. వానిపైన కూడా ఒకటే భావమే ఉంటుంది నాకు. ఎవరికి?
ఈ యోగారూఢునికి. సుహృత్తు, మిత్రుడు, అరు, ఉదాసీనుడు, మధ్యస్థుడు. మధ్యస్థుడు వాడు ఐదో వాడు మధ్యస్థుడు. మధ్యస్థుడు అంటే ఎవరికైనా ఒక ఇద్దరు కొట్లాడితే వాళ్ళని రాజీ చేసేకి వాళ్ళ మధ్యకు దూరి కానీ వాళ్ళకి దెబ్బలు తిని కానీ వాళ్ళిద్దరిని రాజీ చేసి వాళ్ళని మంచి చేసి వాళ్ళని కలిపేటటువంటి స్వభావం ఉంటుంది. పెనలామ్మ ఉడిగొట్టుకుంటా అంటే కూడా దానిలేక మధ్యలేక దూరతాడు, వాళ్ళకి పంచాయతీ చేస్తాడు, వాళ్ళతో ఒక మాట అనిపించుకుంటాడు. అనిపించుకున్నా వాళ్ళిద్దరికీ సామరస్యం చేసే పరిస్థితిలో వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడు మధ్యస్థుడు. తర్వాత సుహృత్తు, మిత్రుడు, అరు, ఉదాసీనుడు, మధ్యస్థుడు, ద్వేషి, బంధువు, సాధువు, పాపి. ఆరోవాడు ద్వేషి. అంటే ఇతరులను ఎప్పుడూ ద్వేషిస్తూ ఉంటాడు, ఎప్పుడు ద్వేషగుణం ఎక్కువగా ఉంటుంది, అంటే వ్యతిరేకించే గుణం. ద్వేషి ద్వేషి ఎప్పుడు కూడా ఇతరుల పట్ల వ్యతిరేక భావం కలిగి ఉంటాడు. ఎప్పుడు ద్వేషం అనేది వాడు పెంచుకుంటాడు. అకారణం, కారణం ఉండదు, ఏ కారణం లేకపోయినా కూడా ఎవరినో ఒకరిని ద్వేషిస్తూనే ఉంటాడు, ద్వేషిస్తూనే ఉంటాడు. వాడికి అదొక ఆనందం. ఇవన్నీ పైశాచిక ఆనందాలు అంటారు. ఆనందం పొందుతూ ఉంటాడు, ద్వేషిస్తూనే ఉంటాడు. వాడట్లా ఈడిట్లా, ఏడ కలిసినా ఏడ మాట్లాడుకున్నా వాడట్లా వాడు, ఈడిట్లా వాడు, వాడట్లా వాడు, అట్లా వాళ్ళే కనపడతా అంటారు. వాళ్ళకి ఏడ చెడ్డోళ్ళు ఉంటారో వాళ్ళు చెడ్డలన్నీ ఎంచుతూ ఉంటాడు. ద్వేషం ఈయనకి. తను మంచోన్ని అని భ్రమిస్తుంటాడు, ఎదుటోళ్ళంతా చెడ్డోళ్ళు అని ద్వేషిస్తుంటాడు. అలా ద్వేషి. ఏడోవాడు బంధువు. బంధువు అంటే బంధుత్వం, తన వాళ్ళు, తన క్యాస్టు, తన వాళ్ళు, తన కులము, తన వర్గము, ఇవి ఎంచుకొని వాళ్ళతో వాళ్ళకు సహాయం చేయాలని చూస్తూ ఉంటాడు. వాళ్ళ తన వాళ్ళనే తను గొప్పగా చూసుకోవాలని చూస్తుంటారు. తన కుటుంబము, నా వాళ్ళు అనే వాళ్ళందరినీ చూస్తుంటాడు. వాడు బంధువు అంటే ఎవడికి కష్టం వచ్చినా వాళ్ళ కులంలో కానీ మళ్ళీ వేరే వాళ్ళ కులంలో వస్తే వాడు చేయడు. కులపిచ్చి, వాళ్ళ కుటుంబ పిచ్చి, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు వస్తే వాళ్ళ వాళ్ళ వాళ్ళకు మాత్రమే నేను చేస్తాను అనేవాడు బంధువు అంటారు. తర్వాత సాధువు. ఇక్కడ సాధువు అంటే ఎవరికి కీడు చేయడు, అందరికీ మేలు చేయాలనే గుణం. తన కీడు జరిగినా పర్వాలే, ఇతరులకు మేలు చేస్తాడు ఈ సాధువు. అంటే దారింటి వెళ్తుంటాడు. ఒకసారి ఒకసారి వెళ్తుంటే దారింటి వెళ్తుంటే ఒక ఒక తేలు పైకి వచ్చి కిందికి పడిపోతుంది. పడిపోతే దాన్ని తీసి పైకి పుల్లతో పైకి పెడితే మళ్ళీ కుడుతుంది, మళ్ళీ పైకి, మళ్ళీ దాంట్లోకే పడుతుంది నీళ్ళలోకి, మళ్ళీ పైకి తీస్తాడు, మళ్ళీ కుడుతుంది. బయట ఒక అతను చూస్తుంటాడు, ఈయనకి ఇదేం పిచ్చి, అది విషపురుగు, దాని తర్వాత దాంతో నీళ్ళలో దాన్ని కుట్టించుకొని కుట్టించుకొని మూడు సార్లు నాలుగు సార్లు కుట్టేతలకే సనిమించుకొని కింద పడిపోతాడు. తర్వాత ఆ పక్క నుండి అతను బయటికి తెచ్చి చేతులు కాళ్ళు రుద్ది అతను స్పృహ వచ్చినా, కాదయ్యా నీకేమన్నా పిచ్చా తిక్కా, ఇంత పని నిన్నిసార్లు కుట్టించుకుంటున్నావు, అది జారిపోతుంది, మళ్ళీ నేను కుడతానే ఉంది, మళ్ళీ దానికోసమే ప్రయత్నిస్తున్నావు అంటే ఆయన ఏం చెప్తాడు తెలుసా? తండ్రి, నాకు రక్షించాలనే భావ స్వభావం నాది, మేలు చేయాలనే స్వభావం నాది, దాని కీడు చేయాలనే స్వభావం దాది, దాని స్వభావం దాంది, నా స్వభావం నాది అనేవాడు సాధువు.
సాధుస్యప చ పాపేషు పాపి, ఇంకా పాపి ఉంటాడే వాడు ఇతరత్ర వాళ్ళని ఎంతెంతగా ఎంతెంత చెడు పనులు చేయాలో అంతంత చెడు పనులు చేస్తాడు, ఎంతెంత కీడు కావాలో అంతంత కీడు చేస్తుంటాడు. కీడు చేయడమే వాని వృత్తి. పాపి అని ఎందుకంటారంటే నిరంతర పాపాలు చేసేవాడు. వాడికి పుణ్యకారం వైపు మనసు దృష్టే మళ్ళదు. నిరంతర పాపాలు చేసి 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 ఆ పాపాల్లోని మునిగి తేలుతుంటాడు. వాణ్ణి పాపి అంటారు. ఈ తొమ్మిది విధాలైనటువంటి మనసుల్లో కూడా సమభావంతో చూడగలవాడే ఈ యొక్క ఆరూఢ స్థితి పొందినటువంటి వాడు అర్జున అని చెప్పి ఇక్కడ బోధిస్తాడు. ఈ యొక్క ఎపిసోడ్లో మనం ఈ ధ్యానయోగంలో మొట్టమొదటి భాగం గురించి తెలుసుకుంటూ వెళ్తున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ శ్లోకాల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.